నవమ స్కంధము. మనువుల వంశాలను గురించి ఇంకా వినగోరిన పరీక్షిత్తుతో శ్రీశుకయోగీంద్రుడు ఇలాగా చెప్పసాగాడు. మహాప్రళయం సంభవించినప్పుడు సమస్త సృష్టి లయించిపోయి సూక్ష్మరూపంలో భగవానుని కుక్షియందుండిపోతుంది. మళ్ళీ పునఃసృష్టి ప్రారంభములో భగవానుని నాభి నుండి దివ్య తేజస్సుతో ఒక పద్మము, దానిలో బ్రహ్మదేవుడు ఉద్భవిస్తారు. సృష్టి యావత్తు యథాతథంగా ఆవిర్భవిస్తుంది. చతుర్ముఖ బ్రహ్మ మానసము నుండి మరీచి మహర్షి ఉద్భవించాడు. మరీచికి కశ్యపుడు జన్మించాడు. కశ్యపునకు అదితికి వివస్వంతుడు అంటే సూర్యుడు జన్మించాడు. వివస్వంతునకు సంజ్ఞ అనే భార్య యందు శ్రాద్ధదేవుడు జన్మించాడు. అతడు మనువు అయి వైవస్వత మనువు అనబడ్డాడు. అతడు పుత్ర సంతానాన్ని కోరుతూ వశిష్ఠుని ఆధ్వర్యాన ఒక యాగాన్ని చేయిస్తుండగా అతని భార్య అయిన శ్రాద్ధాదేవి హోత వద్దకు వెళ్ళి తనకు పుత్రికా సంతానం కావాలని చెప్పినది. హోత ఆ విధంగానే పుత్రికా ప్రాప్తి కోసం వషట్కారం చెప్తూ హవిస్సును వ్రేల్చినాడు. తత్ఫలితంగా శ్రద్ధకు కుమార్తె జన్మించినది. ఆమె ఇలా అనబడినది. వైవస్వతుడు విస్మయం చెంది వశిష్ఠునితో ఇలా అన్నాడు: ఆచార్యవర్య, పుత్రుని కోరుతూ నేను యాగాన్ని చేయిస్తే పుత్రిక జన్మించడం ఎలా సంభవించినది? మీ వంటి మహర్షుల ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యంలో ఈ అక్రమం ఎలాగ జరిగినది అని అడిగాడు. వశిష్ఠుడు జరిగిన విషయాన్ని తెలుసుకుని మనువును ఓదార్చుతూ ఇలా అన్నాడు: రాజా, హోత చేసిన తప్పిదం వలన ఇలాగ జరిగినది. అయినా చింతించవద్దు, నేను ఈ బిడ్డను బాలునిగా మార్చుతాను అని చెప్పి ఆది పురుషుని ఆరాధించాడు. భగవానుడు కరుణించి అనుగ్రహించగా ఇలా కన్య సుద్యుమ్న కుమారునిగా మారిపోయినది. సుద్యుమ్నుడు పెద్దవాడై రాజ్యం చేస్తూ ఒకనాడు కొందరు అనుచరులతో గుర్రాలపై వేటకు వెళ్ళాడు. ఉత్తర దిశగా పోయి పోయి మేరుపర్వత ప్రాంతంలోనున్న కుమారవనంలో వీరంతా ప్రవేశించగానే రాజుతో సహా అందరూ స్త్రీలుగా మారిపోయారు. వారి గుర్రాలు కూడా ఆడుగుర్రాలైపోయినవి. ఆ స్థల ప్రభావానికి ఒక పూర్వగాథ ఉన్నది.
ఈ వనములో శివపార్వతులు కేళీ విలాసాలతో విహరిస్తూ ఉంటారు. ఒకనాడు కొందరు ఋషులు శివదర్శనార్థం ఆ వనంలో ప్రవేశించేసరికి శివపార్వతులు ఏకాంతంగా వినోదిస్తున్నారు. ఋషుల రాకను గమనించిన జగన్మాత సడలియున్న తన వస్త్రాన్ని సర్దుకొని లేచిపోయినది. ఋషులు రాకూడని సమయంలో వచ్చినందుకు చింతించి బదరికాశ్రమం వైపుకు సాగిపోయారు. అంతరాయానికి అసంతుష్టుడైన శంకరుడు పార్వతిని మెప్పించాలని ఇక నుండి ఈ వనంలో ఏ పురుషజీవి ప్రవేశించినా స్త్రీజీవిగా మారిపోతాడులే అని ఓదార్చాడు. శివ సంకల్ప ప్రభావంచే సుద్యుమ్నాదులు స్త్రీలుగా మారిపోయారు. కన్యగా మారిన రాజు, చెలికత్తెలుగా మారిన అనుచరుడు ఆ వనం లోపల విహరిస్తుండగా ఒకనాడు చంద్రుని పుత్రుడైన బుధుడు ఇలా కన్యను చూసి మోహించి తన నివాసానికి కొనిపోయాడు. వారిద్దరికీ పురూరవుడు అనే పుత్రుడు పుట్టాడు. ఈ విధమైన జీవితంతో విసుగెత్తిన ఇళ వశిష్ఠుని స్మరించినది. ఆయన వచ్చి అంతా గ్రహించి ఆమెను మళ్ళీ సుద్యుమ్నునిగా మార్చుమని ఈశ్వరుని ప్రార్థించాడు. శివుడు కనికరించి తాను విధించిన నియమానికి భంగము కాని విధంగా ఆమె ఒక నెల స్త్రీగాను ఒక నెల పురుషునిగాను ఉండేటట్లు వరమిచ్చాడు. సుద్యుమ్నుడు మళ్ళీ రాజ్యపాలన చేయసాగాడు. స్త్రీగానున్నప్పుడు మాత్రం అంతఃపురంలోనే ఉండేవాడు. అతనికి ఉత్కలుడు, గయుడు, విమలుడు అనే ముగ్గురు కుమారుడు కలిగారు. వారు ఉత్తర భాగాలకు రాజులయ్యారు. సుద్యుమ్నుడు పురూరవునకు రాజ్యాన్ని అప్పగించి ప్రతిష్టానపురం విడిచి తపస్సునకు వెళ్ళిపోయాడు. ఈ విధంగా సూర్యవంశం నుండి చంద్రవంశానికి రాజ్యం సంక్రమించినది. సూర్యవంశం వృద్ధి చెందాలని వైవస్వత మనువు 100 సంవత్సరాలు శ్రీహరిని గురించి తపస్సు చేసినాడు. ఆయన అనుగ్రహించే ఇక్ష్వాకు మనువునకు నృగుడు, శర్యాతి, దిష్టుడు, దృష్టుడు, కరూషకుడు, నరిష్యంతుడు, పృషధ్రుడు, నభగుడు, కవి అనే 10 మంది పుత్రుడు కలిగారు. పృషధ్రుని వృత్తాంతం చూద్దాం. వైవస్వత మనువు కొడుకులలో ఒకడైన పృషధ్రుని వశిష్ఠుడు గో సంరక్షణకు నియమించాడు. ఆలమంద అడవిలో ఉండగా భోరున వర్షం కురిసింది. మందను ఒకచోట చేర్చి అతడు అర్ధరాత్రి వేళ చుట్టూ తిరుగుతూ కాపలా కాస్తూ ఉండేవాడు.
అంతలో ఒక పులి ఒక గోవుపై లంఘించి పట్టుకున్నది. గోవు అరుపు విని పృషధ్రుడు తన ఖడ్గంతో ఒక్క వేటు వేశాడు. చీకటిలో ఆ వేటు పులి యొక్క చెవుతో సహా ఆవు మెడను ఖండించినది. తెల్లవారిన తరువాత జరిగిన తప్పిదాన్ని తెలుసుకొని అతడు గురువుకు తెలియజేశాడు. అప్పుడు వశిష్ఠుడు ఇలా అన్నాడు, తెలిసి చేసినా తెలియక చేసినా నీవు చేసినది గోహత్యయే కనుక నీవు క్షత్రియునిగా ఉండతగవు, శూద్రునిగా సంచరించవలసినదే అని తీర్పు చెప్పాడు. వృషధ్రుడు గురుశాపాన్ని స్వీకరించి వాసుదేవుని యందు మనస్సు నిలిపి సర్వభూత హితరతుడై దైవధ్యానంలోనే ఉండేవాడు. లౌకిక వ్యాపారాలను వీడి జడుని వలె సంచరిస్తూ ఒక అరణ్యంలో దావాగ్నిలో చిక్కుకొని పరమపదాన్ని పొందాడు. కవి అనేవాడు చివరివాడు. అతనికి బాల్యం నుండి విషయాభిలాష లేకుండెను. అతడు పరమాత్మయందే మనస్సు నిలిపి పరమగతిని పొందాడు. కరూషునకు ముగ్గురు కుమారులు. వారు ఉత్తర దేశానికి పాలకులై వేద ధర్మరక్షకులైనారు. దృష్టుని వల్ల దార్ఢ్యమనే వంశం వర్ధిల్లింది. మృగుని వంశంలో సుమతి జన్మించి వంశవృద్ధి చేసినాడు. నరిష్యంతుని వంశం కూడా బాగా విస్తరించినది. దిష్టునికి నాభాగుడనే కుమారుడు కలిగాడు. అతడు వైశ్యవృత్తిని అవలంబించాడు. ఈ వంశంలో అనేకమైన ప్రసిద్ధ చక్రవర్తులు జన్మించారు. వీరు వైశాలురు అని ప్రసిద్ధిగాంచారు.
మా Vipanchi ఛానల్ పోస్టులను షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహించగలరని మనవి.